Hi hello, this is yours Manori. రేపు వరలక్ష్మి వ్రతం అండి. మా లక్ష్మికి నేను లాల్ పోస్తున్నాను. సోప్ వేసి ఇట్లా చూడండి, దీన్ని ఇలా పెడితే టింగ్ టింగ్ అంటుంది, నన్ను వదిలే వదిలే అంటుంది. చూడండి చూడండి, టిక్ టిక్ అంటే చూడు, వదిలి మమ్మీ వదిలి మమ్మీ వదిలి మమ్మీ అంటుంది. చూడండి చూడు, లాల్ పోచుకున్నాను లాల్ పోచుకోనన్ను, కాళ్ళు కడుక్కో, చేతులు బాగా కడుక్కో, చోపేసి నీకు లాల్ పోస్తున్నాను. సో మా వరలక్ష్మి వ్రతం సందర్భంగా మా లక్కీకి బాగా స్నానం చేసి మెడరుద్దుకున్నా, మెడరుద్దుకో బాగా. యాక్చువల్లీ ఈ తాబేలుకి ఎప్పుడు స్నానం అండి కొంచెం ఎండగా ఉన్నప్పుడే చేయించాలి మనము. సాయంత్రం పూట, రాత్రి పూట, మంచులో వర్షం వచ్చినప్పుడు చేయించకూడదు. తాబేలు అంటేనే చాలా కూల్ అన్నమాట, దానికి హాట్ కావాలనుకుంటుంది వెచ్చగా. So very good very good, clean అయిపోయింది. సో మా లక్ష్మికి స్నానం అయిపోయింది. నేను అనుకుంటున్నాను దీనికి వరలక్ష్మి వ్రతం సందర్భంగా సో నేను ఈ స్టార్స్కి అంతా కుందన్ వర్క్ చేయాలనుకుంటున్నాను. చేశాక మీకు చూపిస్తాను. Thank you so much. దీనికి కూడా చలేస్తుంది కదా. Thanks చెప్పురా మన వాళ్ళకందరికీ, thanks చెప్పు. Thank you so much and this is yours Manori.